కునాఫా బ్యాటర్ అయితే రెడీ చేసుకొని ఉంచుకున్నానండి నేను.
నేనైతే కునాఫా కోసం వర్మసెల్లిని యూజ్ చేయట్లేదండి, ఇది రియల్ కునాఫా అనమాట. యాక్చువల్లీ దీనికోసం అయితే నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి. నాకైతే ఫైనల్గా ఇప్పుడు దొరికింది. మనం వర్మసెల్తో యూజ్ చేసేదానికన్నా ఇలా రియల్ కునాఫాతో చేస్తే నిజంగా రియల్ టేస్ట్ ఉంటుందండి. రెండింటికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ కునాఫా తిన్నప్పుడల్లా నిజంగా హెవెన్లా ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది. నేను చేసే చాక్లెట్లో అయితే నేను చెప్పుకోవడం కాదు కానండి, మీరే చూడండి, ఓవర్లోడెడ్ ఉంటుంది, మొత్తం ఫిల్లింగ్ అంతా ఓవర్లోడెడ్ ఉంటుంది, చాక్లెట్ మాత్రం తక్కువ ఉంటుందండి. యాక్చువల్లీ ఏదో బిజినెస్ చేసిన వాళ్ళు ఇలా చెప్పాలని చెప్తారని కాదు కానండి, నిజంగా నేనైతే ఎలా తిన తినడానికి ఇష్టపడతానో అలాగే నేను చేస్తానండి. అసలు నేను చెప్పేది ఏంటంటే అండి, అసలు దాని రియల్ టేస్ట్ మిస్ మిస్ అవ్వకూడదు అని తప్ప ఇంకేం లేదు. అయితే ఫైనల్గా అయితే ఇది కస్టమర్ ఆర్డర్ అండి. కంప్లీట్గా సేమ్ డే మనకి kunafa and brownie and photo chocolate కూడా ఇవన్నీ సేమ్ కస్టమర్ చెప్పారండి. ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.